నమస్తే, welcome to RedTV. ప్రస్తుతం మనతో పాటు న్యూమరాలజిస్ట్, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
520741 చాలా మందికి మిరాకిల్స్ చేస్తుంది. అయితే కొంతమంది చాలా గట్టిగా చెప్తున్న మాట ఏంటంటే, మాకు ఎలాంటి ఫలితం లేదు దీనివల్ల, మాకెందుకు అవ్వట్లేదు, ఇంతమంది చెప్తూ ఉన్నారు. కొన్ని కొన్ని కమెంట్స్ అయితే నేను చూస్తున్నాను, నేను అబ్జర్వ్ చేస్తున్నాను. మాకు మనీ వచ్చాయండి, we are very happy అన్నప్పుడు ఎవరికైతే రాలేదో, ఎవరైతే దీని స్వీట్నెస్ని అనుభవించలేదో వాళ్ళు ఆ కమెంట్స్ కింద కమెంట్ చేస్తున్నారు, మీరు ఎలా రాసుకున్నారు, మీకు ఎలా వచ్చింది, మాకు కూడా చెప్పండి అంటే తెలుసుకుంటున్నారు. ఇన్ అ గుడ్ నోట్ నేను మాట్లాడేది. సో తెలుసుకుంటున్నారు. ఎందుకని కొంతమందికి చాలా ఇన్స్టెంట్ రిజల్ట్స్ ఇస్తుంది, ఎందుకని కొంతమందికి ఇన్స్టెంట్ రిజల్ట్స్ ఇవ్వట్లేదు?
అంటే ఇప్పుడు ఒక్కళ్ళు నాకు మొన్న ఫోన్ చేశారు, మాకు 520741 రాసుకున్నామండి, అయినా కూడా మాకు అవ్వట్లేదు అని అంటే, ఎందుకంటే బ్లాక్ పెన్తో రాసుకున్నారు.
ఓ అయ్యో,
ఆ బ్లాక్ అనేది ఏంటంటే మనలో మన దగ్గర ఉన్న పాజిటివిటీని అంతటిని తీసేసుకుంటుంది అనేది నా భావన అనమాట.
పాజిటివిటీని తీసేసుకుంటుందా
ఏదైనా మొత్తం అంతా ఇప్పుడు కలర్స్ అన్నిటిని గ్రాబ్ చేసుకుంటుంది కదా టోటల్గా.
మరి ఇప్పుడు కాలికి నల్ల తాడు కట్టుకుంటారు, that means what? పాజిటివిటీని తీసేసుకుంటుందా అది?
కలర్ గురించి చెప్తున్నాను నేను. మనం పెన్ కలర్ వాడేది మాట్లాడుతున్నాం, ఎందుకంటే కలర్ థెరపీ is different అనమాట.
రైట్ రైట్ రైట్, దాని గురించి సపరేట్గా మాట్లాడుకుందాం.
కలర్ థెరపీ is different, దాని గురించి మనం సెపరేట్గా మాట్లాడుకుందాం. అయితే మనము ఈ నల్లదారం కట్టేటప్పుడు దాన్ని విశిష్టంగా నేను కట్టేటప్పుడు మాత్రం ముళ్ళేస్తాను తప్పకుండా, వివరంగా మనం మాట్లాడుకుందాం.
దాని గురించి నేను వివరంగా మళ్ళీ మాట్లాడు
అది ఎట్లా అంటే దారం నల్లదైనప్పటికీ నెగిటివ్ ఎనర్జీని ఎట్లా రాకుండా చేస్తుంది అనేది అదొక పెద్ద కాన్సెప్ట్, మనం మాట్లాడుకుందాం దాని గురించి.
తప్పకుండా.
ఇక్కడ ఏంటంటే మనం పెన్ కలర్ ఏదైతే యూస్ చేస్తున్నామో అది మనకి చాలా ఇంపార్టెంట్. ఎటువంటి పరిస్థితుల్లోనూ నెంబర్లో న్యూమరాలజీలో బ్లాక్కి ఎటువంటి స్థానం లేదు. బ్లాక్ అసలు యూజ్ చేయొద్దు అని ఖచ్చితంగా చెప్తుంది ఏన్షియంట్ న్యూమరాలజీ. అయితే ఆ బ్లాక్ అనేది వాడకండి, అస్సలు వాడకండి. ఒక బ్లాక్ వాడకుండా ఉంటే తప్పేముంది? లాజిక్స్కి వెళ్ళొద్దు మనం. మా అమ్మాయి అంటుంది జుట్టు బ్లాకేగా అని.
నేను కూడా అంటా.
అదంతా తర్వాత విషయము. మనం పెన్ మాత్రం బ్లాక్ వాడకూడదు. నేనంటాను చిన్నప్పుడు మా అమ్మ వాడద్దు అని అంటే ఎందుకు అని అడిగితే పట్టుమని కొట్టేది, అంతే. వాడద్దంటే వాడద్దు అంతే అని, చెయ్యొద్దంటే చెయ్యొద్దు, ఎందుకు అనడానికి క్వశ్చన్ లేదు అక్కడ.
ఇప్పుడు జనరేషన్ అస్సలు వినరు, కొట్టేంత అంత ఆ ఆలోచన కూడా రాదు.
అలా కాదు కదా, అదే. కాబట్టి లాజిక్కి వెళ్ళకుండా జస్ట్ బ్లాక్ పెన్ వాడద్దు అనేది పెట్టుకుందాం. మన పని అవ్వాలి కదా మనకి, అందుకని చెప్పింది వినాలి.
సో బ్లూ,
బ్లూ అనేది వాడండి ఖచ్చితంగా, గ్రీన్ ఏదైనా వాడండి, కానీ బ్లాక్ వాడకండి.
గ్రీన్ ఆరెల్స్. కానీ బ్లూ పెన్తో రాసుకున్నా కూడా పని కాలేదు అంటే ఏంటి దాని అర్థం ఏంటి?
ఎందుకంటే మన నెగటివ్ ఎనర్జీని స్టాప్, నెగటివ్ ఎనర్జీ చుట్టూరా ఉండి అది స్టాప్ చేస్తుంది, బ్లాకేజ్ లాగా వ్యవహరిస్తుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఒక బ్లాకేజ్ లాగా వ్యవహరిస్తోంది. రైట్.
అది మీకు అంటే మనలో ఉన్న గ్రహ హారోస్కోప్లో ఉన్న గ్రహ దోషాలు కావచ్చు, న్యూమరాలజీ పరంగా ఏదైనా నెగటివ్ ఎనర్జీ వైబ్రేషన్స్ తీసుకునే నెంబర్స్ కావచ్చు. చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, 3, 6 నెంబర్లు దగ్గర ఉన్న వాళ్ళు, అంటే పేరెంట్స్ థర్డ్ బర్త్ నెంబర్ ఉండి పిల్లలు 6 ఉన్నవాళ్ళు, లేదా 3, 6 కాంబినేషన్స్లో పుట్టిన వాళ్ళు, 5, 9 కాంబినేషన్స్లో పుట్టిన వాళ్ళు, పేరెంట్స్ 5లో ఉండి పిల్లలు 9లో ఉండి, లేదా పేరెంట్స్ 9లో ఉండి పిల్లలు 5లో ఉండి, అలా 1, 8 కాంబినేషన్స్ ఉన్న వాళ్ళు కొంచెం 1, 8 కూడా.
1 8 కూడా అంతేనా? ఇంకేం నెంబర్స్ అండి
ఈ ప్రస్తుతానికైతే ఇవి 3 చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్?
ఎక్కువ బాధలు అంటే ఖచ్చితంగా ఇవేవో ఉన్నాయి, ఇవి ఖచ్చితంగా ఈ వైబ్రేషన్స్ ఒక దగ్గర ఉన్నాయి అనేది మనం చెప్పుకోవచ్చు అనమాట.
3 6.
ఇలాంటి వాళ్ళు తప్పకుండా నేమ్ కరెక్షన్ తీసుకోండి గ్యారంటీగా. అలా నేమ్ కరెక్షన్ తీసుకునే ఆ నెగటివ్ వైబ్రేషన్స్ మనల్ని స్టాప్ చేస్తున్నాయి అని చెప్పి మనం అనుకోవచ్చు. మోస్ట్ ఆఫ్ the cases నేను చూశాను, 520741 మాకు చాలా బాగా పనిచేసింది, మాకు మళ్ళీ కొంచెం కరెక్షన్ చేయండి అమ్మా, ఇంకా బాగా పనిచేస్తుంది నా దగ్గరికి వచ్చినప్పుడు నేను కూడా ఆశ్చర్యపోయిన విషయం ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ 3, 6 అలాంటి కాంబినేషన్స్లో ఉన్నారనమాట, ఉన్నప్పటికీ పనిచేసింది.
ఉన్నప్పటికీ పనిచేసింది అది.
అయితే మాకెందుకు చెయ్యట్లేదు అనే బాధ ఇంకెక్కువగా బాధను కలిగిస్తుంది.
అవును.
వాళ్ళకైంది మనకెందుకు కాలేదు పని, ఇంకా మనదేదైనా, ఇంకా మనం పాపం ఏమైనా చేసామా, ఏం చేసామో తెలియకుండానే ఇంత బాధపడుతున్నాం కదా, చివరికి ఈ నెంబర్ కూడా మనకి పనిచేసేంత అర్హత మనకి లేదా అనే ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి అలాంటి దానికి నేనేమంటానంటే ఏమైనా గ్రహ దోషాలు ఉండొచ్చు హారోస్కోప్స్లో, లేదు అంటే కనుక ఏలినాటి శని ప్రాబ్లం ఉండవచ్చు.
రైట్. ఓ,
కొన్ని పనులు కావు ఏలినాటి శని ఉన్నప్పుడు కూడా వర్క్స్ తొందరగా కంప్లీట్ కావు, నిదానంగా ఉంటాయి, అడ్డంకులు ఎదురుగుండా చాలా అడ్డంకులు, ఆబ్స్టికల్స్ ఉంటాయి అన్నమాట.
అంటే చాలా నిదానంగా.
అలాంటి వాళ్ళకి చాలా మంచి మంత్రం తీసుకొచ్చాను, స్విచ్ వర్డ్ తీసుకొచ్చాను.
మంత్రమా?
మంత్రం, స్విచ్ వర్డ్ అన్నీ అనుకోవచ్చు.
ఆహా, అద్భుతం, వినాలనుకుంటున్నాం.
<laughs>
అంతకన్నా ముందు, ఆ మంత్రం కన్నా ముందు 520741 ఒక చిన్న మెరాకిల్ టూకీగా చెప్పేస్తాను. మా సిస్టర్ ఫోన్ చేశారు మొన్న. ఫోన్ చేసి తన ఫ్రెండ్ అనమాట, కాల్ చేసి నేను ఏదో మామూలుగా చూశాను 520741 ఎపిసోడ్ చూశాను మేడం చెప్తే, అసలు ఎటు చూసినా మాకు అన్ని దారులు మూసుకుపోయిన సందర్భంలో ఉన్నాం మేము అప్పుడు. సర్లే ట్రై చేద్దాము అని రాసుకున్నారట. రాసుకున్న వెంటనే ఇమ్మీడియట్గా the very next day అకౌంట్లో డబ్బులు పడిపోయాయట. ఫోన్ చేసి మీకు అవసరం కదా, మేము ఇస్తున్నాము, దీన్ని మీరు వినియోగించుకోండి అని అన్నారట. ఆవిడ అసలు షాక్ అయిపోయి నాకు చెప్పమన్నారట.
<laughs>
నాకు చెప్తే నేను మీకు చెప్తాను కదా. So thanks to universe.
Thanks universe, ఒక ఫ్యామిలీకి అలా హెల్ప్ చేసినందుకు ఈ క్రెడిట్ అంతా మీకు అనమాట. ఎందుకంటే క్వశ్చన్ అడగడం అనేది అంటే ఏదైనా నెంబర్ ఉందా అని మీరు అడిగినప్పుడు అవును ఉంది నెంబరు అని నేను చెప్పడం అనమాట.
నాకెందుకు?
ఎందుకంటే చాలా సందర్భాల్లో చాలా వీడియోస్ చేసాం, ఎక్కడా కూడా నెంబర్ ఏమన్నా ఉందా అండి అని అడిగిన వాళ్ళు ఎవ్వరు లేరు. నిజంగా చెప్తున్నాను సత్యప్రమాణకంగా.
యూనివర్స్ నన్ను యూజ్ చేసుకుంది అలాగా, తన బ్యూటిఫుల్ నంబర్ని అందరికీ వినియోగించేలాగా.
అదే అందరినీ వీళ్ళందరికీ వినియోగించుకున్నారు అని అంటే వాళ్ళ ఆనందంలో ఒక 10-15% మీకు ఇచ్చేయచ్చు అనమాట.
Thanks to universe.
అది అదే
ఇదంతా యూనివర్స్కే చెందుతుంది, నిజంగా చెప్తున్నాను, నిజంగా. సో బ్యూటిఫుల్ అండి. అయితే ఇలా జరిగిందనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళతో లైవ్లో కూడా ఒకసారి నేను మాట్లాడించే ప్రయత్నం చేస్తాను.
అలాగే
నేను చెప్పడం ఆపుకోలేక చెప్పేస్తున్నాను ఇప్పుడే.
<laughs> ఓకే, మంత్రం విందాం.
సరే, ఇక మంత్రం విందామా?
లలితం శ్రీధరం, లలితం భాస్కరం, లలితం సుదర్శనం.
అంతేనా?
అంతే.
ఎంత లలితంగా ఉంది.
<laughs> అమ్మవారిది కదా మరి.
ఏంటి ఏంటి?
లలితం శ్రీధరం అంటే అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ అటు విష్ణుమూర్తిని కానీ ఇటు పార్వతి అమ్మవారిని కానీ స్తుతించినట్టు. లలితం భాస్కరం, ఇటు భాస్కరం అంటే మనం సూర్యనారాయణమూర్తిని అనుకోవడం.
భాస్కర్,
అలాగే లలితం సుదర్శనం, ఇక సుదర్శనానికి మించింది ఏదీ లేదు, అవునా కాదా?
సుదర్శనం మించి. ఎస్ ఎస్,
శ్రీధరం అంటే ఖచ్చితంగా అమ్మవారిని తీసుకొని రావాల్సిందే, లక్ష్మీదేవిని, అవునా కాదా?
అవునా? అంతే అంతే.
అవును. అన్నిటికీ అంటే ముగ్గురు అమ్మల మూలపుటమ్మ అంతే కదా, ఆవిడే కదా.
చాలా పెద్దమ్మ.
అందుకని లలిత అమ్మవారిని మనం రిక్వెస్ట్ చేసినట్టు, అమ్మా కొంచెం లక్ష్మీదేవిని పంపించు అని చెప్పి. లలితం భాస్కరం అంటే ప్రతి ఉదయం ఆ అమ్మవారి దయతో మనకి ఉదయించాలి. ఆ ఉదయాన్ని మనం రేపు పొద్దున మనం చూస్తున్నాము అంటే అమ్మవారి దయతో చూసిన ఉదయం అనేది చాలా ఆనందకరంగా ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. అలాగే లలితం సుదర్శనం, నువ్వే కాదమ్మా ఆ సుదర్శనాన్ని పంపించారంటే ఇక అన్ని పనులు చక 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 చాలా స్పీడ్గా అయిపోతుంది అనమాట.
ఎలాంటి అడ్డంకులన్నా తొలగిపోవాల్సింది.
తొలగిపోవాలి, పని అవ్వాలి అని చెప్పి మనము అనుకోవడం.
సో ఏల్నెట్ శనితో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా దీన్ని ఖచ్చితంగా ఆశ్రయించవచ్చా?
అట్లా చేస్తే చాలా మంచి ఫలితం చూడొచ్చు.
ఎలా చేసుకోవాలి మనం?
108 సార్లు చదవాలి ఈ 3 లైన్స్.
లలితం శ్రీధరం
మామూలుగా మీరు పూజ చేసుకునేటప్పుడు చదువుకోవచ్చు, లేదు అంటే గనక బయట మామూలుగా కూర్చుంటాం కదా, స్నానం అది చేసిన తర్వాత పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత ఫ్రీగా ఉంటారు, అవునా? లేదు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆఫీస్లో ఒక 10 నిమిషాలు పని ఉందనుకోండి, అక్కడ షూస్ ఇప్పేసేసి శుభ్రంగా అక్కడన్నా చేసుకోవచ్చు.
మననం చేసుకోవచ్చు వంట చేస్తూ.
స్విచ్ వర్డ్ కాబట్టి స్విచ్ వర్డే ఇది.
ఇది స్విచ్ వర్డ్ ఇదేనా?
అంటే బీజ మంత్రాలు ఉంటాయి కదా, అవి అంటే సులువుగా చేసుకోవడానికి రాసినాం అనమాట ఇవన్నీ. అందుకని ఎంత నుడికారాలు ఉంటాయి చూడండి, అమ్మ అమ్మ అని ఉంటాయి, అంటే కంప్లీషన్ అన్నమాట. ఇంకెక్కడ కూడా మనకి బాధ లేకుండా నమః నమః లాగా ఇది కూడా సున్నా పెట్టి మనము కంప్లీషన్ చేస్తున్నాం అట్లా. సో ఇది 108 సార్లు చదువుకోవాలి, చాలా బాగా రిజల్ట్ ఉంటుంది.
108 సార్లు చేసుకో.
లలితం శ్రీధరం, లలితం భాస్కరం, లలితం సుదర్శనం
చాలా బాగుంది అసలు, రమణీయంగా ఉంది మంత్రం.
అది. <laughs> ఎటువంటి
స్విచ్ వర్డ్, తెలుగు స్విచ్ వర్డ్ చెప్పారేంటి?
ఒక్కొక్కసారి ఏమవుతుందంటే స్విచ్ వర్డ్స్లో ఎలా తయారు చేసుకున్నారు అని అంటే ఇంగ్లీష్ వే కాకుండా తెలుగులో కూడా ఈజీగా ఉన్నవి ఏమన్నా ఉన్నాయా? మంత్రము అనేసరికి మనం కూర్చొని అమ్మవారి దగ్గర కూర్చొని షోడశోపచార పూజ పంచోపచార పూజలో చేసుకొని ఆ మంత్రం చేసుకున్న తర్వాత మళ్ళీ మంత్రాన్ని ధార పోసుకుంటాం జలంతో, అవునా కాదా? అంటే దీని ఫలితం అంతా నీదే స్వామి అని చెప్పి స్వామికి ధారపోస్తే స్వామి దగ్గరికి వెళ్ళి ఇంకా పునీతమై మనకి ఆ ఫలితం దక్కుతుంది అనే భావనతో, అవునా కాదా?
తీర్థ రూపంలో. అవును అవును.
అలా చేయడానికి ఉండాలి కదా, అంత టైం ఉండాలి, బాధతో ఉన్నప్పుడు మనసు కేంద్రీకృతం అవ్వాలి, ఇవన్నీ ఉంటుంది. కాబట్టి ఏం చేశారు అని అంటే ఆ బీజ మంత్రాలని సులువుగా మనకి వర్డ్స్ అనుకోండి, సులువైన పదాలతో సంక్షిప్తం చేశారనమాట. చేసి తయారు చేసినవి ఇవి. తయారు చేసిన వాళ్ళకి మనం చాలా రుణపడి ఉంటాము.
తప్పకుండా
అవి చదివితే తప్పకుండా తప్పకుండా పని అవుతుంది.
తప్పకుండా.
అది
అద్భుతం, నిజంగా చాలా చాలా చక్కగా చాలా అందంగా ఉంది ఆ మంత్రం. ఈ సమయాల్లో చేయాలని ఏమైనా ఉందా?
ఎప్పుడైనా కూడా 12 లోపల మనం ఏదన్నా పూజకి సంబంధించింది 11 లోపల చేసుకుంటాం కదా. ఇది తెలుగు స్విచ్ వర్డ్ కాబట్టి మార్నింగ్ అవర్స్లోనే చేసుకుంటే చాలా మంచిది.
రైట్ అండి. అలాగే పీరియడ్స్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా చేయకుండా ఉండాలి.
మానకూడదు, చేయకూడదు ఎటువంటి పరిస్థితుల్లోనే. సాయంత్రం దీపం పెట్టుకుని కూడా చదువుకోవచ్చు, ఎందుకంటే అమ్మవారిది కదా, మనం లక్ష్మీదేవి గురించి చేస్తున్నాం కాబట్టి సాయంత్రం కూడా చేసుకోవచ్చు, తప్పేం లేదు.
పొద్దున్న చేసుకోవచ్చు, సాయంత్రం చేసుకోవచ్చు.
సాయంత్రం కూడా చేసుకోవచ్చు, చేసుకోకూడదు.
పీరియడ్స్లో మాత్రం చేయకూడదు. ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు ఇది చేసుకోవచ్చా?
ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు చేసుకోవచ్చా అని అంటే బాధగా ఉంది అని అంటే స్విచ్ వర్డ్ లాగా యూస్ చేసుకోవచ్చు. మామూలుగా దీపం అది పెట్టుకోకుండా మామూలుగా ఎక్కడన్నా కూర్చొని చదువుకోవచ్చు. ఎందుకంటే బాధ అనే